Jeevanajyothi.
ఈరోజు అండాశయంలో నీటి బుడగలు అనే సమస్యకు ముద్ర అలాగే కొన్ని ఆసనాలను చూద్దామండి. ముందుగా శక్తిచాలిని ముద్ర. వజ్రాసనంలో కూర్చుని రెండు చేతులు చిన్ ముద్రలో ఉంచి వెన్నెముక నిటారుగా ఉండాలి. మీ శ్వాస మామూలు స్థితిగా ఉండాలి, అంటే మామూలుగా శ్వాస తీసుకుని వదులుతూ ఉండండి. మూత్ర ద్వారాన్ని బిగించడం, వదిలివేయడం, మళ్ళీ బిగించడం, వదిలివేయడం. మీరు ఎంతసేపు బిగించగలిగితే అంతసేపు బిగించి మళ్ళీ వదిలివేయడం చేయండి. ఇలా బిగించడం వదిలివేయడం వెంట వెంటనే చేయండి. అయితే ఇది మీకు బాగా అర్థం కావాలంటే అర్జెంటుగా వెళ్ళాల్సి వచ్చినప్పుడు, మూత్రానికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు మనం కొంచెం ఆపుకోవడం ఎలా చేస్తామో ఈ ముద్ర కూడా అదే విధంగా చేస్తాము. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. మీ రెండు చేతులు చిన్ముద్రలో ఉంచి శ్వాస మామూలు స్థితిలో ఉంచి మూత్ర ద్వారాన్ని బిగించడం కొన్ని సెకండ్స్ ఆపి మళ్ళీ వదిలేయండి. మళ్ళీ బిగించడం వదిలేయడం చేయాలి. ఇలా మీరు ఎన్నిసార్లు చేయగలిగితే అన్నిసార్లు చేయండి. ఇలా చేసేటప్పుడు ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై సార్లు కూడా చేయొచ్చు మీరు. అంటే బిగించడం వదిలేయడం, ఇది ఎందుకంటే చూడడానికి కరెక్షన్ చేయడానికి మనకేమీ కనపడదు. మీరు బాగా అర్థం చేసుకోవాలి ఈ ముద్ర. జాగ్రత్తగా వినండి. మీ మూత్ర ద్వారాన్ని బిగించడం వదులు చేయడం చేయండి. శ్వాస మామూలుగా ఉంచండి. మీరు ఎన్నిసార్లు చేయగలిగితే అన్నిసార్లు చేయండి. ఈ ముద్ర ఖాళీ కడుపుతోనే చేయండి. సాధారణంగా ప్రొద్దున్న చేయండి, మళ్ళీ సాయంకాలం చేయండి. ప్రతిరోజు కనుక ఈ ముద్ర చేసినట్లయితే గర్భాశయంలో ఉన్న తర్వాత అండాశయాల్లో ఉన్న నీటి బుడగలు చాలా తొందరగా తగ్గుముఖం పడతాయి. ఇప్పుడు ఉష్ట్రాసనం ఎలా చేయాలో చూద్దాం.
ముందుగా వజ్రాసనంలో కూర్చుని మెల్లగా రెండు మోకాళ్ళ మీద లేవండి. రెండు మోకాళ్ళ మీద లేచిన తర్వాత మోకాళ్ళ దగ్గర కొంచెం కాలి దూరం ఉంచండి. వెనక కూడా పాదాలు అంతే దూరం ఉంచాలి. మీ రెండు కాలి వేళ్ల మీద ఉంచాలి. వెనక రెండు కాలి వేళ్ల మీద ఉండండి. తర్వాత కుడి చేత్తో కుడి కాలి మడమను మెల్లగా వెనక్కి వెళ్తూ తల వెనక్కి పెట్టి ఎడమ చేత్తో పట్టుకోండి. మెల్లగా రిలాక్స్ అవ్వండి. ఇలా చేయడం కష్టంగా ఉంటే మీరు ముందుగా ఇలా కూర్చుని మీ రెండు చేతులతో ముందుగానే రెండు కాలు మడమలు పట్టుకోండి. పట్టుకున్న తర్వాత ఇక్కడి నుంచి పైకి లేవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలామందికి ఇది చాలా తేలికగా చేయగలుగుతారు. సో అది కష్టంగా ఉంటే మీరు ఇది ప్రయత్నం చేయండి. రిలాక్స్. ఇది మూడు సార్లు చేయండి. మూడు సార్లు మీరు ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండండి ఈ ఆసనంలో. ఈ ఆసనంలో మీరు చేసినప్పుడు ఈ ఆసనంలోకి వెళ్ళిన తర్వాత పొట్టని నడుముని సాధ్యమైనంత వరకు ముందుకు తీసుకురండి, తలని వెనక్కి పెట్టండి. ఈ ఆసనం చేయడం వల్ల అండాశయ సమస్యలు కానీ గర్భాశయ సమస్యలు కానీ ఇందులో చాలా తొందరగా తగ్గుముఖం పడుతుంది. అంతేకాకుండా వెన్నెముకకు చాలా మంచి ఆసనం ఈ ఆసనం. ఇది చేయడం వల్ల పొట్ట మొత్తం పూర్తిగా స్ట్రెచ్ అవుతుంది. అలాగే వెన్నెముక కూడా వ్యతిరేక దిశలో వంగుతుంది కాబట్టి వెన్నెముకకు కూడా ఇది చాలా మంచి ఆసనం. థైరాయిడ్ ఉన్న వాళ్ళకి, అలాగే ఎక్కువ వెయిట్ ఉన్న వాళ్ళకి, పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఇది రెగ్యులర్గా చేస్తే చాలా తొందరగా తగ్గుతుంది. ఈ ఆసనం సివియర్ స్పాండిలైటిస్ ఎక్కువగా, అంటే మెడ నొప్పి ఎక్కువగా ఉన్న, అలాగే సయాటికా నొప్పి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ఆసనం చేయకండి. మిగతా అందరూ కూడా ఈ ఆసనం సాధనం చేయొచ్చు. ఇవి కనుక మీరు రెగ్యులర్గా ప్రతిరోజు కనుక సాధన చేస్తే ఈ అండాశయంలో నీటి బుడగలు అనే సమస్య చాలా తొందరగా మీకు తగ్గుముఖం పడుతుంది. మరి మీరు ప్రతిరోజు ఈ ఆసనాలను సాధన చేస్తారని ఆశిస్తూ నమస్తే.
Jeevanajyothi.